కాకినాడ రూరల్ నియోజకవర్గం నుంచి కూటమి తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న పంతం నానాజీ, ఎంపీ అభ్యర్థి ఉదయ శ్రీనివాస్ను గెలిపించాలని నటుడు, జబర్దస్త్ ఫేమ్ గెటప్ శ్రీను కోరారు. కాకినాడ రూరల్ నియోజకవర్గం తూరంగి తదితర గ్రామాల్లో గెటప్ శ్రీను ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సమగ్రాభివృద్ధి, సంక్షేమం కోసం పవన్ కళ్యాణ్ సారథ్యంలో కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని శ్రీను ఓటర్లకు వివరించారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ గెటప్ శ్రీను. ఈ రోజున కాకినాడ రూరల్ అసెంబ్లీ స్థానం నుంచి మన నానాజీ గారు, పంతం నానాజీ గారు పోటీ చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. సో ఆయన ఆయన సపోర్ట్ గా ఈ రోజు ప్రచారం చేయడం కోసం కాకినాడ రూరల్ ఏరియా తిరుగుతున్నాను. ప్రతి వార్డుకి తిరగడం జరుగుతుంది. అలాగే ఎంపీ స్థానంలో పోటీ చేస్తున్న ఉదయ్ గారికి కూడా సపోర్ట్ చేయమని చెప్పి ఈ వార్డులో కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ రోజున జనసేన, టీడీపీ, భాజపా కూటమిలో భాగంగా ఈ రోజున జనసేన స్థానాలు రెండు ఇక్కడ పోటీ చేయడం జరుగుతుంది. కావున ఇంటింటికి డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళకి జనసేన వస్తే ఏం జరుగుతుంది, కూటమి ప్రభుత్వం రాగానే ఎటువంటి సంక్షేమ పథకాలు వస్తాయి, ఎటువంటి అభివృద్ధి జరుగుతుందని చెప్పి అందరు కూలంకుషంగా చెప్పడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారికి ఒక మాట చెప్పాలంటే ఏ పదవి ఏ అధికారం లేకుండానే అన్ని వర్గాల ప్రజలు కష్ట నష్టాలు ఉన్నప్పుడు అండదండగా ఉన్నారు ఆయన. ఒకవేళ ఒక్కసారి ఆయన అధికారంలోకి వస్తే చూడండి, నిజంగా అందరికి ప్రజల పక్షం నిలబడతారు, ప్రజల వెనకాల ఉంటారు ఆయన, ప్రజల కష్టాలతో ఉంటారు ఆయన. డెఫినెట్ గా అందరికి మంచి జరుగుతుందని చెప్పి ఈ రోజు జనసేన తరఫున, అలాగే టీడీపీ తరఫున, భాజపా తరఫున నేను ప్రచారం జరుగుతుంది. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.